వేదాగ్ని పదకొండవ భాగం. వేగ్ని ముఖంలో చిరాకు మాయమై ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవై బిగుసుకుని పోయింది. వేగ్ని పరిస్థితికి వేద్ లోలోన ముసిముసిగా నవ్వుతూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోసాగాడు. తేనెలూరు పెదవులలో అమృతం మొత్తం గండు తుమ్మెదలా జుర్రేసుకోసాగాడు. పాప పెదవులకు అమాంతం లీక్ చేసి ఒక పంటిఘాటు కూడా పెట్టి వదిలాడు బాబు. పంటిఘాటుకు సరుక్కుమని నొప్పితో ఇహలోకంలోకి వచ్చింది. అద్దంలో తన పెదవి నుండి రక్తం వస్తుంటే వేగ్ని కోపంతో ఏంటి మీరు నన్ను ముట్టుకోనని చెప్పారు కదా, మరి ఇది ఏంటి అని వేద్ని జబ్బలు పట్టుకొని కోపంతో ఊపేస్తుంది. వేద్ మరొకసారి పెదవులు అందుకుని ఆ పెదవులపై రక్తాన్ని రాక్షసంగా పీల్చేశాడు. వేగ్ని అడిగితే ఇంకొక ముద్దు ఎక్కువ అయినది, ఇంకాస్త నొప్పి తప్ప ఇతనితో లాభం లేదు అనుకొని పాప సైలెంట్ అయిపోయింది. మెల్లిగా వదిలించుకొని పెదవులను ఒత్తుకుంటూ పెదవులు మంట మంటకి కంట్లో నీరు నిండుకోగా అలా కనులు పైకెత్తి వేద్ కేసి ఓరగా చూసింది. ఆ చూపుకి బాబు ఫ్లాట్. తను చేసిన గాయాన్ని చూస్తూ వేగ్ని ముఖమును చేతిలోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి సారీ అన్నాడు. వేగ్నికకి ఏమీ అర్థం కాలేదు. బాధ పెట్టటం, సారీ చెప్పటం ఏంటో ఈ మనిషి అనుకుంటుంది కానీ బాబు పెట్టిన ముద్దుకి బాడీలో వచ్చిన ఫీలింగ్స్ కనిపెట్టలేకపోయింది. వేద్ బాబు ఆనందంగా ఆరగించేశాడని తెలుసుకోలేకపోయింది. పెదవులు లిప్ బామ్ అప్లై చేస్తూ తను విసిరినవి అన్నీ తానే సర్దింది. అంతా అయిపోయాక వేగ్నిక వెళ్ళబోతుంటే ఏ అచ్చదనము లేని ఆమె నడుముపై చేయి వేసి వెనక నుంచి హగ్ చేసుకుని ఏంటి వెళ్తున్నావు అని వేద్ అన్నాడు. వేగ్నిక మీరు కూడా రండి టిఫిన్ చేద్దాం అని అంటే అదేంటి వచ్చిన వాళ్ళు ఎవరు అని ఏ రోజు అడగవా అని వేద్ అడిగాడు. వేగ్నిక నాకు వచ్చిన వారితో ఏ సంబంధమని అడగాలి, ఎవరైనా నాతో మంచిగా ఉంటే నేను వారితో మంచిగా ఉంటా అని అన్నది. సరేలే వాణి గురించి నీ అభిప్రాయం అన్నాడు. వేగ్ని అభిప్రాయం అంటూ ఏముంది, నేను చూసినంత వరకు ఆమె నిన్ను అమితంగా ప్రేమించింది, అది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది అని అన్నది. వేద్ కదా మరి ఆమె కడుపుతో ఉన్నది తెచ్చి ఇంట్లో ఎలా పెట్టారు అని ఎందుకు అడగలేదు? నాపై నీకు అనుమానం కదూ? నాకు తెలిసి ఆమెకు నాకు లింక్ పెట్టేసి నిన్న నువ్వు హాయిగా బొజ్జొని ఉంటావు అవును కదా? వేగ్ని తను ఊహించింది అదే కాబట్టి మౌనంగా ఉంది. వేద్ ఒసేయ్ దొంగ మొహందానా, నేను ఇంతవరకు ఏ అమ్మాయిని తాకలేదే, నీ వెంట పడుతుంటే నీకు అలుసైపోయాను కదూ! ఇప్పుడు చెప్తా విను. ఇంకా కొంత టైం ఇస్తా. నువ్వు రాలేదు అనుకో నీ పర్మిషన్ తోటే ఎవరినో ఒకర్ని నీ ముందే మన బెడ్ పైనే గుర్తుపెట్టుకో. బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో బంగారం అని మెడవంపుల్లో పెదాలు రాస్తూ నిన్ను చూస్తే ఆగటం నా వల్ల కావటం లేదే. అలా అని నువ్వు లేకుండా వేరే వారితో ఆ పని ఊహించుకోలేను. నా బాధ అర్థం చేసుకో బంగారం అని సుతారంగా అడిగాడు. పాప ఎక్కడికో పోయింది. వేద్ వేగ్నిని వదిలేసి చిరునవ్వులు చిందించుకుంటూ కిందికి వెళ్ళిపోయాడు. డైనింగ్ టేబుల్ వద్ద అభి, వాణి టిఫిన్ చేస్తుంటే వారితో జాయిన్ అయ్యాడు. అభి ఏమంటుందిరా నీ రాక్షసి అని అడిగాడు. వేద్ ఏమీ మాట్లాడకుండా చిరునవ్వే సమాధానం అయినది. వేద్కి మంగమ్మ టిఫిన్ వడ్డిస్తుంటే అభికి నోరు ఖాళీగా ఉండదు కనుక అరేయ్ నువ్వు రూమ్లోకి వెళ్ళిన దగ్గర నుంచి సైలెంట్ అయిపోయారు ఎందుకురా? ఒక సౌండ్ కూడా రాలేదు. ఆ రౌడీ పాప రూమ్లో ఏ బీభత్సం చేసింది? నువ్వేం చేసి వస్తున్నావురా? రౌడీ ఏదిరా మరి అని అన్నాడు. వేద్ అరేయ్ అభిగా ఏదో రోజు దాని ప్రాక్టీస్కి నిన్ను వాడేస్తదిరా కన్ఫర్మ్. నీ పార్ట్ బాడీలో కోసేస్తుంది ఏ పార్టో బాడీలో కోసేస్తుంది ఏ పార్టో అతికిస్తుంది నీ ఇష్టంరా నాకైతే తెలియదు. నేనైతే అడ్డం రాను అన్నాడు. అభి పైనుంచి మౌనంగా దిగి వస్తున్న వేగ్నికాను చూసి నిజమేరో ఆ రౌడీ రాక్షసి చేసినా చేస్తుంది అంటూ టిఫిన్ ముగించుకొని వెళ్ళిపోయాడు. వాణి వేద్ని మౌనంగా గమనిస్తుంది. వేగ్ని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ వస్తున్న పాపను కూడా వాణి గమనిస్తుంది. వేగ్నిక పైకి వెళ్ళేటప్పుడు ఉన్న గరం గరం ఇప్పుడు అశాంతం పోయి నిదానంగా డైనింగ్ టేబుల్ వద్దకు వస్తున్న వేగ్నికాని బాగా అబ్జర్వ్ చేసింది. పెదవులు కందినవి. ముఖము వాడినట్టుగా ఉన్నది. వానికి అర్థమైంది బాబు ఏదో రాక్షస సరసం ఆడాడని. అయినా కూడా వేగ్ని అంత మౌనంగా ఉండటం ఏంటో అర్థం కాలేదు. ఉదయం అభి అలా హగ్ చేసుకుంటే చెంప పగలగొట్టింది అనుకుంటూ ఇద్దరినీ గమనిస్తుంది. వేగ్ని డైనింగ్ టేబుల్ మీద కూర్చుని టిఫిన్ వడ్డించుకోబోతుంటే వేదుకు ఎదురుగా కూర్చోవటం వల్ల పాప శారీలో కాలు పెట్టి మెల్లిమెల్లిగా పైకి అంటున్నాడు. వేగ్ని ఒళ్ళు జల్లుమని పైకి చూసింది. వేద్ వేగ్నిని చూసి కన్ను కొట్టి ముద్దిచ్చాడు. పాపకి అరగంట క్రితం నుంచి వేద్ చేస్తున్న పనులు చూస్తుంటే ఒంట్లో అలజడి, కంట్లో మెరుపు, గుండెలో భారం, భయం అన్నీ వింత వింతగా జరుగుతున్నాయి. ఇది అని చెప్పలేని భావాలు మెదులుతున్నాయి. వేగ్ని కాలును వెనుకకు తీసుకొని తల వంచి కష్టంగా టిఫిన్ కంప్లీట్ చేసింది. వేద్ టిఫిన్ ముగించుకొని వెళ్ళిపోయినది కూడా చూసుకోలేదు. వానికి కొత్త రకం వేద్ కనిపిస్తుంటే తన కోసం మారుతున్నాడా లేక తనని దక్కించుకోవటానికి నాటకమాడుతున్నాడో అర్థం కాలేదు.
వాణి మనసులో నేను ప్రాణంగా ప్రేమిస్తే కాదన్నాడు. వేద్ కోసం వాణి సూసైడ్ అటెంప్ట్ చేసుకుని ఉంటే ఏం జరిగిందో ఆలోచిస్తుంది. వాణి నిద్రమాత్రలు మింగి వేద్ కోసం చనిపోవటం అరవింద్ సహించలేకపోయాడు. అందరికీ కబురు పెట్టాడు. హాస్పిటల్కి అందరూ వచ్చారు. అవినాష్, సంజయ్, వేద్ ముగ్గురు కలిసి అరవింద్ దగ్గరికి వచ్చారు. అరవింద్ వేద్ ప్రేమ తనకు దక్కలేదని, వేద్ కోసం తను ప్రాణాలు తీసుకోబోయింది అని చెప్పాడు. ఈసారి ప్రాణాలు దక్కినా కూడా కాదంటే తను మళ్ళీ ఏదో ఒక ప్రయత్నం చేస్తుంది. వానికి ఇంత పిచ్చి ఏమిటో అరవింద్ కూడా అర్థం కాలేదు. వేద్కి మాత్రం అర్థమైంది. తను పంతం మనిషి కావాలని దక్కాలని దక్కించుకునే మనిషి అనుకుని అరవింద్తో వాణి మేలుకుంటే కబురు చెయ్యి, మేము పక్కన కాఫీ షాప్లో ఉంటాం అని చెప్పి వేద్, అవినాష్, సంజయ్ ముగ్గురు ఒకచోట కూర్చుని డిస్కషన్ చేసుకుంటున్నారు. సంజయ్, అరే ఇప్పుడు నువ్వు వాణిని పెళ్లి చేసుకుంటా అనకపోతే మళ్ళీ తను వే వేరే ఏదైనా చేసుకుంటుందేమోరా. వేద్, పెళ్ళి అంటేనే నాకు ఇష్టం లేదు, పెళ్ళి అనేది నేను చేసుకోను. అయినా వాణిని చూస్తే నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. సంజయ్, అలా అంటే ఎలారా, అరవింద్ మన ఫ్రెండు, వాడి చెల్లికి ఏదన్నా అయితే వాడు తట్టుకోగలుగుతాడా అని సంజయ్ బాధగా అన్నాడు. వాడేదో అయిపోతాడు అని వాణిని నేను పెళ్లి చేసుకుంటే మరి అవినాష్ గాడు ఏమైపోవాలి అని వేద్ అన్నాడు. అవినాష్ ఉలిక్కిపడి ఇద్దరికెళ్ళి చూశాడు. సంజయ్, అవిగాడేమైపోతాడు, వాడికేం సంబంధం అన్నాడు సన్ అన్నాడు సంజయ్. అవి గుటకలు మింగుతున్నాడు. ఇప్పటికైనా నోరు విప్పు, ఎప్పుడు సొల్లుగా మాట్లాడతావుగా, మాట్లాడు అని గద్దించాడు అవిని వేద్. అవికి ఇక తప్పలే చెప్పటం. వాణిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానురా, కానీ వాణి వేద్ని ప్రేమిస్తుంది, అందుకే మౌనంగా ఉండిపోయా. నేను ప్రపోజ్ చేసినా వాణి ఒప్పుకోదు, అందుకే నా ప్రేమ విషయం బయట పెట్టలేదు. అదంటే నాకు చెప్పలేని ప్రాణం, కానీ దానికి నా మీద ఈసుమంతా కూడా లేదు, అందుకే ఎవరి దగ్గర బయటపడలేదు అన్నాడు అవినాష్. సంజయ్కి అవిని చూస్తే బాధగా అనిపించింది. సంజయ్ వేదుతో ఇప్పుడేం చేద్దాంరా అన్నాడు. వేద్, ఏమీ లేదు చేయటానికి, ఇప్పుడు మన ముగ్గురం హాస్పిటల్కి వెళ్ళి వాణి లేచాక వాణిని నేను పెళ్లి చేసుకుంటా అని అంటాను అన్నాడు వేద్. ప్రస్తుతం ఆమె చదువు వన్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది. ఈలోపు నేను అబ్రాడ్ వెళ్ళిపోతా. అక్కడి నుంచి రిటర్న్ ఇండియా రావటానికి నాకు తెలిసి నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఈలోపు అవిగాడు నువ్వు కలిసి అరవింద్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ వాణి మనసులో అంతో ఇంతో మాటలతో కొల్లగొట్టేస్తే అవిగాడి పని క్లియర్. లేదు అదే పంతంతో వేద్నే పెళ్లి చేసుకుంటా అని అంటే ఇంకొక రెండు సంవత్సరాలలో ఏదో ఒక ప్లాన్ ఆలోచించుదాం. ఎప్పుడో జరగబోయేదానికి ఇప్పుడు మనం హైరానా పడటం వేస్ట్ అని ముగ్గురు అనుకుని మళ్ళీ హాస్పిటల్కి వచ్చారు. వాణి లేచి కూర్చుంది. అరవింద్ వాణి పక్కన కూర్చొని స్నేహితులను చూసి రండని లేచాడు.
వాణి వేద్ కెళ్ళి తీక్షణంగా చూస్తుంది. వేద్ మొహంలో ఏ భావాలు పలికించకుండా నిలుచుని ఉన్నాడు. సంజయ్ ఎందుకురా ఇంత పని చేశావు అని వాణిని అన్నాడు. వాడు లేకపోతే నేను బ్రతకను అంటుంది, ఇప్పటి వరకు ఎంతో నచ్చజెప్పి చూశాను అన్నాడు అరవింద్. సంజయ్ అరే వేద్ పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. వాడికి నాలుగు సంవత్సరాలు టైం కావాలట. వాడు అబ్రాడ్ వెళ్తున్నాడు. వాడు కూడా కెరీర్ మర్చుకోవాలి కదా అన్నాడు సంజయ్. అరవింద్ వేద్ కేసి చూసి అవునా అన్నాడు. మనసుకు కష్టమైనా కానీ మౌనంగా తల ఊపాడు. అరవింద్ వాణిని చూసి ఇంకేంటి మరి, వాడు కూడా ఒప్పుకున్నాడు. వాడికి టైం కావాలట. వాడు కెరియర్ మర్చుకోవాలి కదా అని చెల్లికి చెప్పాడు. వాణి లేదు, నన్ను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అని గట్టిగా అన్నది. అరవింద్ వాణి చెంప మీదకెళ్ళి గట్టిగా కొట్టి అంతా నీ ఇష్టమేనా? వాడికంటూ ఇష్టంలో ఉండవా? నాలుగు సంవత్సరాలు ఆగలేకపోతే నేనే చంపేస్తాను నిన్ను, లేదా చచ్చిపో. అంతేకాని ఇష్టానికి మంకుపట్టు పడితే మాత్రం పళ్ళు రాలిపోతాయి. వాడేదో నా కోసం నువ్వు చస్తావేమోనని ఒప్పుకుంటే బాగా నకరాలు చేస్తున్నావు. వాడి మీద ప్రేమ ఉండి ఆగితే ఆగు, లేదా చచ్చిపోతా అంటే చచ్చిపో. ఈసారి నేను కూడా నిన్ను హాస్పిటల్కు తీసుకురాను గట్టిగా గదిమాడు అరవింద్. సంజయ్ అరవింద్ని ఎందుకురా అంత కోపం, ఆ మాట నిదానంగా చెప్తాము కదా అని అంటుంటే ఇది అమ్మా తల్లి అంటే వినే రకం కాదురా అని చెల్లి మీద కోపంతో బయటికి వెళ్ళిపోయాడు అరవింద్. అరవింద్తో పాటు సంజయ్ కూడా వెళ్ళిపోయాడు. వేద్ వాణికెళ్ళి చూసి కిల్లింగ్గా స్మైల్ చేశాడు. వానికి ఏదో అనుమానం కలిగింది. వేద్ని అవితో డోర్ లాక్ చేసిరా పోరా అనగానే అవి డోర్ లాక్ చేసి వచ్చాడు. వేద్ వికృతంగా నవ్వుతూ ఏంటి నేను లేకపోతే చచ్చిపోతావా? నీ నాటకాలు నాకు తెలియదా అనుకున్నావా? నేనేమి మీ అన్న అరవింద్ను కాను. వాడు బాధపడతాడని ఇప్పటివరకు నోరు మూసుకొని ఉన్నాను. మీ అన్న ఒక చెంప కొట్టాడు, నేను రెండు చెంపలు వాయగొడతా. చచ్చిపోతానని చెప్పి డ్రామాలు చేస్తున్నావు. ఇప్పుడు అరవింద్ ఏమన్నాడు? నువ్వు చచ్చినా ఇప్పుడు వాడు బాధపడడు. నాలుగు సంవత్సరాలు నీకు ఓపిక ఉండి ఆగుతావో లేదా నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న అవిని పెళ్లి చేసుకుంటావో నీ ఇష్టం. నాలుగు సంవత్సరాలు కాదు కదా, నలభై సంవత్సరాలు నా కోసం వెయిట్ చేసినా నేను నిన్ను పెళ్లి చేసుకోను. ఎందుకో తెలుసా? నా జీవితంలో ప్రేమ పెళ్ళి అనేటివి లేవు. నాకు అవసరమైతే నా వేడి చల్లారటానికి ఒక ఆడదాన్ని జీవితాంతం పెట్టుకుంటా, కానీ ప్రేమ పెళ్ళి అనేటివి నా దగ్గర లేవు. వేద్ నన్ను పెళ్లి చేసుకోడు అని అరవింద్కు నువ్వు చెప్పినా వేస్ట్. ఎందుకో తెలుసా? అవిగాడి ప్రేమకు సంజయ్ కూడా సపోర్టు. ముగ్గురము కలిసి ఒక మాట మీద నీకు మాట ఇచ్చాము కదరా అని చెబితే అరవింద్ నిన్నే చంపేస్తాడు. కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు అనడు. గుర్తుపెట్టుకుని నీ జీవితాన్ని నువ్వే మలుచుకో. అరవింద్ దృష్టిలో నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, నీ దృష్టిలో జీవితాంతం పెళ్ళి అనేది చేసుకోను. నా కోసం అలాగే ఉంటాను అంటే నా ఒంటికి వేడి పుట్టినరోజు పిలుస్తా, ఓన్లీ బెడ్ మీదకి. తాళి ప్రేమ ఏదీ లేకుండా వస్తానంటే నాకు కోరిక కలిగిన రోజు పిలుస్తా, అది కూడా నాలుగు సంవత్సరాల తరువాత.
వాణికి వేద్ మాటలు ఏదోలా అనిపించాయి. ఉంచుకుంటాను అంటున్నాడు కానీ పెళ్లి చేసుకుంటా అనటం లేదు. అది కూడా తనకు కోరిక కలిగితే. ఇప్పుడు నేను మా అన్నకు చెప్పినా వినడు. అందరూ కలిసి నాలుగు సంవత్సరాలు ఆగండి అంటారు. ఆగను అని పంతానికి పోతే మా అన్న ఇప్పుడే చచ్చిపో అంటున్నాడు. ఎందుకంటే నేను చావు నాటకం అని మా అన్నకు తెలియదు కదా. నేను కూడా కొన్ని రోజులు మౌనంగా ఉండటం బెటర్ అనుకుంది వాణి మనసులో. వేద్ ఆలోచనలో ఉన్న వాణిని చిటికెలు వేస్తూ, నువ్వు అరచి గీ పెట్టినా అరవింద్ నీ మాట వినడు. నిన్ను అవినాష్ మనసారా ప్రేమిస్తున్నాడు. నన్ను ప్రేమిస్తున్నా అనే సంగతి తెలిసి కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ నాలుగు సంవత్సరాలలో వాడి ప్రేమ చూసి నచ్చితే పెళ్లి చేసుకో, లేదా నాలుగు సంవత్సరాల తరువాత నాకు నీ మీద కోరిక ఉంటే పిలుస్తా. ఓన్లీ బెడ్, అంతకు మించి ఏ రిలేషన్ ఉండదు మనకి. గుడ్ బై, మనం కలవటం అనేది జరగకుండా ఉంటే మంచిది అని వేద్ వెళ్ళిపోయాడు. అలా గత జ్ఞాపకాల నుంచి వాణి బయటికి వచ్చింది. వాణి వేద్ ఇంత చేస్తున్నా వేగ్నిక ఎందుకు ఏమీ అనటం లేదు? వేరే వాళ్ళను తాకినా మర్యాదగా మాట్లాడకపోయినా అగ్గి మీద గుగ్గిలం అవుతుంది. ప్రేమిస్తున్నాడా అంటే లేదు, టార్చర్ చేస్తున్నాడు. మరి వేగ్నిక ఎందుకు మౌనం వహిస్తుంది? ఏ రిలేషన్ లేకుండా ఒక్క బెడ్ మీద ఎలా పడుకోగలుగుతున్నారు? వానికి బుర్ర బద్దలైపోయింది. వేద్, అవి ఇద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు. వారి మాటల్లో ఎక్కువ సంజయ్ అన్న మాట వినపడుతుంది. వాణి వేగ్నిక కూడా టిఫిన్ పూర్తి చేసుకుని వస్తుండగా వేద్ వేగ్నిని కాఫీ పట్టుకుని రాపోవే అన్నాడు. వేగ్ని మౌనంగా వెళ్ళి కాఫీ తయారు చేస్తుంది. వానికి వీరిద్దరి మధ్య ఏం జరుగుతుందో అర్థమవక మెంటలెక్కుతుంది. ఇంట్లో పనివారు ఉండగా ఆమెతో పని ఏంటో అర్థం కాదు. తను ఎదిరించి మాట్లాడదు. మళ్ళీ డాక్టర్ చదివింది. వానికి పిచ్చి లేస్తుంది. వేద్ గురించి అంతా తెలుసు. అంత టార్చర్ చేస్తున్నా అంత సైలెంట్గా ఏంటో అనుకుంది. వేగ్ని అందరికీ స్ట్రాంగ్ కాఫీ పెట్టి మంగమ్మకు కూడా ఒక కప్పు ఇస్తుంటే, నాకెందుకమ్మా, నేను పెట్టు నేనే పెట్టి మీకు ఇవ్వాలి, అయ్యగారు ఊరుకోరని నేను కాఫీ పెట్టలేదు, మళ్ళీ నాకే మీరిస్తున్నారా అని అన్నది మంగమ్మ. మంగమ్మ, నీకోసం సపరేట్గా ఏమీ కాఫీ పెట్టడం లేదు, నేను కష్టపడి పోయింది లేదు, అందరితో పాటు నువ్వు అని బలవంతంగా చేతిలో పెట్టి బయటికి వచ్చింది మంగమ్మ. వేగ్నిక మంచి మనసుకు లోలోన మురిసిపోయింది. వేగ్ని నాలుగు కప్పులతో బయటికి వచ్చింది. అక్కడ ముగ్గురికి ఇచ్చి తాను తాగుతుంది. అవి కాఫీ తాగుతూ, అరే వేదుగా, ఇటువంటి కాఫీ నేను ఎక్కడా తాగలేదురా, ఒక కాఫీ షాప్ పెట్టుకుంటే సూపర్ రన్ అవుతుందిరా అన్నాడు. వేగ్నిక చేతిలో అయిపోయిన కాఫీ కప్పు అవి నెత్తికి తగిలింది. అవి అబ్బా అని తల పట్టుకుని వేగ్నికా కేసి చూశాడు. అవి వేగ్నికా ముఖం చూస్తూ, అరే వేదిగా, ఈ రౌడీ రాక్షసి నన్ను బ్రతకనీయదురా, ఈ రౌడీని డాక్టర్ చేసిన అన్నవాళ్ళెవర్రా, అసలు రౌడీ రానికి డాక్టర్ పట్టా ఇచ్చిందెవర్రా అన్నాడు. అవికి ఈసారి అవి నెత్తికి సాసర్ కూడా తగిలింది. వాణి వేదు కడుపు పట్టుకొని పకపకా నవ్వుతున్నారు.
వేగ్నిక కోపంతో రగిలిపోతుంది. అవి తలకు బొప్పి కట్టి తల పట్టుకుని దండంరా బాబు, ఈ రౌడీ రాణితో ఎలా వేగుతావో ఏమో, నీకే చెల్లుబాటవుతుంది అనుకుంటూ గబగబా రూంలోకి వెళ్ళిపోయాడు. వాణి కూడా నవ్వుతూ వెళ్ళిపోయింది. వేద్ కాఫీ కప్పు పక్కన పెట్టేసి వేగ్నిని మీదకు గుంజుకున్నాడు. పాప కోపంలో ఏమరపాటుగా ఉండి బాబు మీద అమాంతంగా పడింది. బాబు పాప నడుము మీద చెయ్యి వేసి వేగ్నిక కళ్ళల్లోకి చూస్తున్నాడు. వేగ్నిక మనసులో ఇందాక తను కోపంలో ఉన్నప్పుడు వేద్ చేసిన పని గుర్తొచ్చి ఇప్పుడు తన కోపాన్ని తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తుంది. అయినా బాబు వదులుతాడా? ఒక కిస్ కానిచ్చేశాడు. పాప మనసులో ఇక ఈ జన్మలో కోపం కూడా ఉండకూడదు, వీడి ముందు అసలు ఉండకూడదు అనుకుంది. ఎందుకంటే కోపంగా ఉంటే హగ్గులు కిస్సులు ఎక్కువవుతున్నాయి అని. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. వెంట వెంటనే అప్డేట్స్ రావాలి అంటే బూస్టింగ్ అవసరం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా ఒకసారి గంట కూడా ప్రెస్ చేయండి.